M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
గుక్కెడు నీటి కోసం బండెడు కష్టాలు. నిర్మల్ జిల్లా భైంసా మండలం దేగం ప్రజలు గుక్కెడు నీటి కోసం బండెడు కష్టాలు పడుతున్నారు. ఏళ్ల గడుస్తున్న గ్రామంలో తాగునీటి సమస్య పరిష్కారం కావడం లేదు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా మంచినీటి కోసం గ్రామంలోని నల్లి వద్ద బిందెలతో బారులు తీరుతున్నారు. అనేక సార్లు నీటి కోసం అధికారులను, పాలకులను కలిసి సమస్యలను వివరించినా పరిష్కారం లభించకపోవడంతో చేసేదేమీ లేక ప్రజలు వారి తిప్పలు వారు పడుతున్నారు. ఉన్న ఒక్క నల్లి ద్వారా 30 కుటుంబాలు అరకొర నీటితోనే గొంతులు తడుపుకుంటున్నారు. మిషన్ భగీరథ పథకం ద్వారా గ్రామంలో ప్రతి ఇంటికి నల్లి కనెక్షన్ ఇచ్చినప్పటికీ నీరు అందే పరిస్థితి కనిపించడం లేదు. మిషన్ భగీరథ పైప్ లైన్ ద్వారా నీళ్ల బొట్టు కూడా రావడం లేదని, అది నిరుపయోగంగా ఉన్నాయని ఆరోపిస్తున్నారు. మంచినీటి కోసం ఇంటి దగ్గర ఎవరో ఒకరు కాపలా ఉండాల్సి వస్తుందని ప్రజలు వాపోతున్నారు. ఈ గ్రామంలో తాగేందుకు నీరు పుష్కలంగా ఉన్నప్పటికీ అవి గొంతు వరకు చేరడం లేదు. గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో బోరు నుంచి పైప్ లైన్ ద్వారా కనెక్షన్ ఇచ్చి 30 కుటుంబాలకు సరఫరా చేయడంతో నీళ్లు అందని పరిస్థితి నెలకొంది. నీటి కోసం వ్యవసాయ బోరు బావికి పరుగులు తీయాల్సి వస్తుందని ఆరోపిస్తున్నారు. మంచినీటి సమస్య స్థానిక అధికారులకు వివరించినా పట్టించుకున్న పాపాన పోలేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా పాలకులు, అధికారులు తగిన చర్యలు తీసుకుని మంచినీటి సమస్యను పరిష్కరించాలని ప్రజలు కోరుతున్నారు.
అవుతున్నది. ఇలా పొద్దున దేశం కయ్యమైంది. ఇంత నాలుగైదు ఇండ్లకు ఒక్క నల్ల కూడా లేదు. మేము ఎంత బాధపడుతున్నాము, మాకు నీళ్ళు లేక బాధ అవుతున్నది సారు. ఆడ చూస్తే కూడా మస్తు ఇది అవుతున్నది. నీళ్ళు లేవు, ఏం లేవు. కరెంట్ వస్తేనే నీళ్ళు, లేకుంటే నీళ్ళు ఉండయి. మాకు టాకీ లేదు, ఏం లేదు. మేము ఎట్లా కావాలి నీళ్ళ కోసము? కయ్యలు రోజు కయ్యలు అవుతున్నాయి. టాకీ కట్టిపియాల. ఇప్పుడు కొత్త సర్పంచ్ వస్తున్నాడు. ఇప్పుడు మంచిగా టాకీ కట్టిపిస్తేనే మాకు నీళ్ళు ఉంటాయి సారు. మేము దానికోసమే కోరుతున్నాము.
పాలతెంకు 30 ఇండ్లు ఉన్నాయి. 30 ఇండ్లకు ఒక్క నల్ల సప్లై ఎట్లయితుంది? ఎండాకాలం తీస్తాము, కొట్టుకున్న టైర్ గాడిన్లు. ఆ నల్లకు మోయమంటే పొద్దున్న సంది ఆ నీళ్ళకి మోసుడు పట్టినాం. కైకిలు ఎప్పుడు పోవాలా? మేము తిండి ఎప్పుడు తినాలా? మేము ఎప్పుడు బతకాలా చెప్పండి.
ఈ నల్ల టాకీ కావాలా మాకు. ఏదో దూరం దూరం ఇళ్ళ కంటే ఒక నల్ల పెడితే సప్లై అవుతుంది గల్లీకి. కానీ మొత్తానికైతే ఇక్కడ పబ్లిక్ అంతా ఆగిపోతున్నాము. నీళ్ళు చేయంగా కైకిలు కనుక వచ్చిన నీళ్ళు వచ్చేసింది మొత్తం అంటే కరెంటు పోతుంది, నీళ్ళు పోతుంది. ఈ తిండి ఎట్లా మేము బతుకుడు ఎట్లా ఒకటి? మా ఇగో 30 ఇండ్లు అయితే మొత్తం ఇక్కడ అనాథ ఉన్నట్టు చేనులకి వెళ్ళి మోసుకొచ్చినాం మేము. ఇక్కడ బాగా తెంకు రాకిలు లేవు, నీళ్ళు ఒకటే నల్ల, అందరు జడలు అట్నే కొట్టుకున్నామో పట్టింది. రోజు ఇవాళ పండుగ అంటే వీళ్ళు లేవు.
రైట్, నువ్వు దామ్మా ఇట్రా.